అన్న, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చాలా అంటే చాలా అన్యాయంగా మాట్లాడిండు. జీవో నెంబర్ 46ని నేను ఖచ్చితంగా న్యాయం చేపిస్తాను అని చెప్పిండు ఎమ్మెల్సీ ఎలక్షన్లో. రేవంత్ రెడ్డి గారితో నేను మాట్లాడతా, మీకు చాలా అన్యాయం జరిగింది నాకు తెలుసు అని చెప్పేసి చెప్పిన వ్యక్తి నిన్న మా మిత్రుడు కాల్ చేస్తే జీవో నెంబర్ 46 అయితే ఏం లేదు, మొత్తం దీని మీద నిర్ణయం తీసుకున్న సీఎం రేవంత్ రెడ్డి అని ఇప్పుడు మాకు చాలా అన్యాయం చేసిండు. అంటే గిన్ని మాటలు మార్చి మా యొక్క వీక్నెస్ మీద దెబ్బ కొడుతున్నారు వీళ్ళు. ఇంకా మేము ఎక్కడికి పోవాలి?
రేవంత్ రెడ్డి కూడా మంత్రులనే అడగండి, వాళ్ళ దగ్గరనే ఫైన్లు అని అన్నారు కదా.
అవునన్న, కరెక్ట్, మంచి పాయింట్ అన్నాను మీరు. మేమేం చేసినామంటే రేవంత్ రెడ్డి సార్ని కలిసినాం అనమాట. మా మిత్రులతో కలిసినప్పుడు ఇంకో నేను మంత్రులను అపాయింట్మెంట్ చేసిన ఈ విషయంలో వాళ్ళని కలవండి అన్నాడు. మంత్రులను కలిసినేమో సీఎం రేవంత్ రెడ్డి కలవమంటున్నారు, సీఎం రేవంత్ రెడ్డి సార్ని కలిసినేమో మంత్రులను కలవండి అంటున్నారు. అంటే మేము ఎటు పోవాలని పరిస్థితిలో ఉన్నామన్నా. కాబట్టి అసెంబ్లీ వేషాలలో ఒకసారి మా విషయం ప్రస్తావన తీసి ఆగస్టు 7వ తారీఖున మా కోర్టులో కేసు ఉంది, ఆ రోజు ఫైనల్ అయ్యే విధంగా చేయండి. దయచేసి అడ్వకేట్ జనరల్ని అటెండ్ కమ్మని చెప్పండి. మా తరఫున అడ్వకేట్లు వస్తారు, మాకు న్యాయం, మా వైపు న్యాయం ఉంటేనే ఆ కోర్టులో కూడా న్యాయస్థానం మాకు న్యాయం చేస్తుంది. లేదు వీళ్ళ వైపున మొత్తం అది చేయలేము, ఇది మా నిజంగా న్యాయబద్ధంగా జరిగిన రిక్రూట్మెంట్ అంటే మా దారిన మేము పోతాము. దయచేసి అడ్వకేట్ జనరల్ గారిని అటెండ్ కమ్మని చెప్పండి. మేము ఇన్ని రోజుల బట్టి అంటే చాలా తిప్పలు పడుతున్నాం, ఇప్పటికి కూడా ఇంటికి పోలేక ఇంటికాడ ముఖం చూపెట్టలేక ఉన్నాం సార్. దయచేసి మాకు న్యాయం చేయండి. ఉన్నటువంటి బ్యాక్లాగ్తో పాటు కొన్ని పోస్టులు క్రియేట్ చేసి మాకు ఉన్నటువంటి ఒక 2500 మంది కంటే ఎక్కువ ఉండము. మాకు మీరు న్యాయం చేస్తే, మీరు మాకు మాట ఇచ్చినందుకు మీరు మాట నిలబెట్టుకున్న వ్యక్తిగా మాకు జీవితంలో నిలిచిపోతారు. కాబట్టి మేము వేరే ఏం కోరట్లేదు, మాకు పెద్ద బంగ్లాలు చేయండి, కారు చేయండి, మేము అట్లా ఏం గొంతు కోరట్లే. మేము అర్హత ఎగ్జామ్ రాసి కష్టపడి అర్హత సాధించినాం కాబట్టి మా వైపు న్యాయం ఉంది. దయచేసి మాకు న్యాయం చేస్తారని చెప్పేసి ఇప్పటికి కూడా మాకు చిన్న ఆశ అయితే ఉందన్న.
ఓకే అన్న, నిరుద్యోగులతో ఏర్పడిన ప్రభుత్వంలో నిరుద్యోగులకి అన్యాయం జరుగుతుంది ఎట్లా చూడొచ్చు అంట?
అదే ఇప్పుడు నిరుద్యోగుల కొరకే, నిరుద్యోగులతోనే మాకు ఈ ప్రభుత్వం ఏర్పడిందని చెప్పేసి ఆ రోజున అంత మంచి గర్వంగా అందరూ కూడా గర్వించదగ్గ మాటలు రేవంత్ రెడ్డి సార్ గారు మాట్లాడారు. మరి ఇప్పటికీ ఒక 7 నెలలు అవుతుంది, నిరుద్యోగుల సమస్యలు అట్లనే ఉన్నాయి, ఏ ఒక్కటి కూడా పరిష్కారం కాలేదు. మరి మాకు అట్లా చెప్పిన వ్యక్తి మరి ఇలా ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారు? దీన్ని రేపటి రోజున ఎవరైనా నమ్ముతారా? ఒక్కసారి మనిషి మాట తప్పితే ఆ యొక్క మనిషి క్యారెక్టర్ అనేది దెబ్బతింటుంది. కాబట్టి ఇచ్చిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి. ఇంకా టైం వాళ్ళ దగ్గర ఉంది, వాళ్ళ దగ్గర రైట్స్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర టైం ఉన్నది. ప్రతి ఒక్కటి కూడా వారు ఇప్పుడు సూపీరియర్ కదా, కస్టడీ ఆఫ్ the house అతనే కదా, కాబట్టి అన్ని కూడా ఉన్నాయి. మీరు మాకు న్యాయం చేస్తే వాళ్ళకి ఎందుకు న్యాయం చేస్తామని చెప్పేసి నేను ఎవరైనా అడుగుతారా? ఎవరైనా వేలు చూపిస్తే మేము ఉన్నాము, మా న్యాయం ఉంది కాబట్టి మీరు మాకు న్యాయం చేస్తున్నారు. ఎందుకంటే మా దగ్గర ఇప్పుడు ట్రైనింగ్లో పోయిన వాళ్ళందరికంటే మాకు ఎక్కువ మార్క్స్ ఉన్నాయి, వాళ్ళందరికంటే మాకు 1 2 కాదు 30-40 మార్కులు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి న్యాయం చేయండి అని చెప్పేసి అంటున్నాము.
ఓకే అన్న, గత ప్రభుత్వంలో చూసుకుంటే అసెంబ్లీలో మీ తరపున పోరాడిన వ్యక్తులు ఈరోజు మంత్రులుగా ఉన్నారు, ఎట్లా చూడొచ్చు అంట?
సార్ వెళ్ళిపోతాం సార్, వెళ్ళిపోతాం.
గత ప్రభుత్వంలో చూసుకుంటే మంది అప్పుడు మీ తరపున పోరాడిన వ్యక్తులు ఈరోజు మంత్రులుగా ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు స్పందిస్తలేరు, ఎట్లా చూడొచ్చు అంటారు?
అవును, వాళ్ళు ఇప్పుడు స్పందించట్లే. ఎందుకంటే కనుక వాళ్ళు మరి దేనికోసం స్పందించట్లే, వాళ్ళకి ఏమైనా అంటే వాళ్ళకి ఏమైనా ప్రెషర్ ఉందా అది మాకు తెలవాలి కదా. ఎలాంటి ప్రాబ్లం లేదు, చాలా క్లియర్గా కూడా న్యాయం చేయొచ్చు. ఉన్నటువంటి బ్యాక్లాగ్తో పాటు కొన్ని చేయొచ్చు, అన్నీ కూడా మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి. ఇప్పుడు నాకు జాబ్ ఇచ్చారనుకో, నాకు మార్క్స్ చూడండి, ఇప్పుడు నా మార్క్స్ కూడా పెట్టండి, డిస్ప్లే చేయండి, నాకు ఎలిజిబిలిటీ ఉంటే నాకు జాబ్ ఇస్తారు, ఊరికే ఎవరు ఇయ్యరు కదా. కాబట్టి అందరూ కూడా దీన్ని ఒకటి ఆలోచన చేయండి సార్. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారు, మీ దగ్గర అన్ని కూడా రైట్స్ ఉన్నాయి, ఖచ్చితంగా న్యాయం చేస్తే బాగుంటుంది. లేకపోతే ఇంకా చాలా అంటే చాలా పరిణామాలు అయితే ఎదుర్కొంటారు. దయచేసి చెప్తున్నా, రిక్వెస్ట్ అని చెప్తున్నాము. ఇప్పటిదాకా ఎదుర్కొంటున్న అవాంఛనీయ కార్యక్రమాలు చేయాలి, శాంతి భద్రతలకు మేమైతే ఏం అగంటం చేయలేదు. కాబట్టి దయచేసి ఆలోచన చేయండి. అసెంబ్లీ సెషన్లో మా గురించి ప్రస్తావన తీయండి, వెంటనే వెబ్ నోట్ తీయండి.
ఓకే అన్న, అంటే తెలంగాణలో శాంతియుతంగా నిరసన చేసుకునే స్వేచ్ఛ మేము కల్పిస్తామని రేవంత్ రెడ్డి అన్నాడు.
అవునవును అవును
ఇప్పుడు చూస్తున్నట్టయితే పోలీసులు మేము మీ చుట్టూ ముట్టిరు, ఎట్లా చూడొచ్చు అంటే?
అవునవును. దీన్ని ఇప్పుడు మీరే చెప్పాలన్న, ఎందుకంటే నిరుద్యోగులకు మేము మంచి ఫ్రీడమ్ ఇస్తాము, వాళ్ళ యొక్క ప్రస్తావనలు తీయొచ్చు అని చెప్పేసి అన్న వ్యక్తులు ఇలా మాట మాట్లాడితే మమ్మల్ని ఎక్కడెక్కడ నిర్బంధం చేస్తున్నారు, హౌస్ అరెస్ట్ కూడా చేస్తున్నారు. మరి దీన్ని ఇప్పుడు ఏమనుకోవాలి అంటే అన్నీ కూడా వట్టి మాటలే కదా అని చెప్పేసి. కాబట్టి ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మా డిమాండ్స్ మేము మాట్లాడే ఒక అవకాశం మీరు కల్పించాలి. అందులో న్యాయం అంటే న్యాయం చేయండి. ఎందుకు మీరు అనవసరంగా మమ్మల్ని ఆపుతున్నారు? మమ్మల్ని మాకు ఆ స్వేచ్ఛ లేదా? వాక్ స్వాతంత్రం ఆర్టికల్ 19 ఏం చెప్తుంది? వాక్ అందరు కూడా ఉంటాయి, భావ ప్రకటన స్వేచ్ఛ అందరికీ ఉంటాయి కదా. కాబట్టి కూడా అందరు కూడా ఈ యొక్క అవకాశాలు ఉండాలి. మనము ఉన్నటువంటి ప్రజాస్వామ్య దేశం ఇది, ఇది రాజకీయ దేశం కాదు. కాబట్టి దయచేసి మాకు న్యాయం చేసే విధంగా మీరు ఆలోచన చేస్తారని చెప్పేసి అయితే కోరుకుంటున్నాం సార్.
రాబోయే రోజుల్లో మీ కార్యాచరణ ఏంది అసలు?
కార్యాచరణ మాకు కనుక న్యాయం జరగకపోతే శాతం మళ్ళీ రోడ్డు ఎక్కాలని పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా రోడ్లు ఎక్కుతాం. మాకు న్యాయం జరిగేంత వరకు మేము దీన్ని వదిలిపెట్టాము. ఇప్పటికే మా మిత్రులు కూడా ఒక 14 మంది చనిపోయారు. మేము అట్లా చనిపోము, కానీ మేము ఏం చేయాలో చేస్తాము. రోడ్లు ఎక్కుతాము, ఖచ్చితంగా రాస్తారోకాలు చేస్తాము, మళ్ళీ ముట్టడి కార్యక్రమాలు చేస్తాము.
బాధ తెలుస్తుంది కానీ రాజకీయ పార్టీలకు కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ కళ్ళు తెరిచి చూడడం లేదు. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో కానీ దేశంలో ఎక్కడే కానీ ఒక న్యాయస్థానంలో 24 సార్లు పోస్ట్ పోన్ కేసు మన తెలంగాణలో ఇదే నా తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది. మేము ఒక్కటేనా డిమాండ్ కాదు, మా రిక్వెస్ట్ సీఎం రేవంత్ రెడ్డి గారికి. మహబూబ్నగర్ ఉన్నది, మహబూబ్నగర్ డిస్టిక్ మేము గెలిపించింది, కోడంగల్కి వెళ్ళి గెలిపించింది మేమే. మీ గెలిపించిన వాళ్ళ పొట్టగొట్టాలనుకుంటున్నారు వీళ్ళు. కాబట్టి మేము నెక్స్ట్ కోర్టులో 7కు కోర్టులో కేసు ఉందన్న, ఆగస్టు 7కి కోర్టులో కేసు ఉంది. ఆ రోజు కూడా పోస్ట్ పోన్ అయితే మేము అందరం చనిపోతాం అన్న. దానికి కారణం కాంగ్రెస్ ప్రభుత్వమే భరించాలని మేము
అన్న, గతంలో చూసుకుంటున్నట్టయితే అసెంబ్లీలో ప్రతిపక్షంగా ఉన్న నాయకులే ఆ రోజు ఏమన్నారు, జీవో నెంబర్ 46 బాధితులకు న్యాయం చేయాలన్నారు. ఈరోజు వాళ్ళే అధికారంలో ఉన్నారు, మంత్రులు కూడా ఉన్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు? ఇప్పుడు మిమ్మల్ని విస్మరిస్తున్నారు.
అన్న, గతంలో బట్టి సార్ని కలిసినాం, బట్టి సార్ చేస్తా అన్నారు. శ్రీధర్ బాబు సార్ మాట్లాడారు, ఇంటర్వ్యూ ఇచ్చిళ్ళు, 46 అనేది తప్పు, గ్రామీణ ప్రాంత విద్యార్థులకు అన్యాయం జరిగింది అన్నారు. మీరు వెళ్ళండి, ఊరూరా తిరగండి, మీకు న్యాయం చేస్తాము, మా ప్రభుత్వం వస్తే అని చెప్పారు. 46 మీద ఒక కమిటీ వేసిర్రు. ఏమన్నా అంటే కోర్టులో కేసు వేసినాం. ఆ కోర్టులో కేసు వేసినప్పుడు 24 సార్లు ఏజీ గారు అటెండ్ కాలేదన్న. ఎవరు అటెండ్ కానివ్వట్లేదు ఏజీ గారిని ఈరోజు? ప్రభుత్వమే కదా. సరే, 317 మీద 46 మీద కమిటీ వేసారు. మరి 317 వాళ్ళకి ఏమైనా న్యాయం చేస్తావు ఉపాధ్యాయులకు, 46 విద్యార్థులని వీళ్ళకి న్యాయం చేయవా? మేమేం తప్పు చేసినాం? వాళ్ళని పిలుచుకొని అసెంబ్లీలో సెక్రటరియట్లో పిలుచుకొని వాళ్ళతోని ఇదే గాలేడు హర్షవర్ధన్ రెడ్డి సారు, మహేష్ కుమార్ సారు మాతో ఒక దీక్ష చేయించిండు ఏది ధర్నా చౌక్లో. మరి హర్షవర్ధన్ రెడ్డి సారు 317 వాళ్ళకేమో న్యాయం చేయాలంటారు. నేను కూడా మన కాల్ చేస్తే మేము చేపిస్తా బయట అంటుండు. మరి చేపిస్తానప్పుడు మమ్మల్ని ఎందుకు తీసుకెళ్ళట్లేదు, మమ్మల్ని ఎందుకు చర్చలకు పిలవట్లేదు?
సరే అన్న, ఒకటి ఇంకొక విషయం, ఏజ్ రిలాక్సేషన్ కోసం కేసీఆర్ గారు ఉన్నప్పుడు పల్లారాజేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్సీ, ఇప్పుడు తీన్మార్ మల్లన్న గారు చేస్తున్న కాన్స్టిట్యున్సీ, దానికి పల్లారాజేశ్వర రెడ్డి గారు నోటిఫికేషన్ 2 రోజుల ముందు తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి కేసీఆర్ గారికి చెప్పంగానే 2 రోజులలో 2 years age relaxation ఇప్పించిండు. ఎవరు? పల్లారాజేశ్వర రెడ్డి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉన్నప్పుడు. ఇదే తీన్మార్ మల్లన్న మమ్మల్ని ఎందుకు తీసుకెళ్ళట్లేదు ఈరోజు? ఆయన కమిటీ, మీరు ఆయన మేనిఫెస్టో చూసిరా, 46 317 అంటారు. మేము ఫోన్ చేస్తే మేము మాట్లాడతా అంటారు. కానీ ఒక్కరోజు ఈరోజు ఒక్కరోజు కూడా ఏంటిది అసెంబ్లీలో ఒక్కరోజు కూడా దాని మీద మండలిలో చర్చ చేయరు. ఏ మేము పాపం చేసినామా? సరే నీకు ఓట్లు వేయలేదని అంటుండ్రు మీరు. ఓట్లు లేక మేము నాది కరీంనగర్, నాకు ఓటే లేదు అక్కడ, మరి నీకు ఓటే అయినట్టేనా? నీకు వ్యతిరేకంగా ఉన్నట్టేనా? మీరు చెప్పింది మీరు నిలుపుకోండి. సరే మీరు ఏమంటారు, ఏజీ గారు మీ దిక్కే న్యాయం ఉంది, మీరే గెలుస్తారు, మరి ఏజీ గారిని అటెండ్ కామనండి, ఏజీ గారిని అటెండ్ కామనండి. పి జనార్దన్ రెడ్డి అనేటైనా ఏంటిది స్కామ్ చేసిండు, టీఎస్పీఎస్సీలో ఇట్లా పేపర్ లీక్ అయిందని చెప్పి పి జనార్దన్ తీసేసిళ్ళు. మరి అట్లాంటి మీరు ఈరోజు వివి శ్రీనివాసరావుని ఎందుకు తీసేసట్లేదు? అంటే మీకు తప్పు జరిగిందని మీరే ఒప్పుకున్నారు కదా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, 46 తప్పు అని. సోమేష్ కుమార్ తెచ్చిన జీవో తప్పు, గొర్రెల స్కామ్ ఇది అంతా ఒప్పుకున్నప్పుడు ఈరోజు మాకెందుకు న్యాయం చేయట్లేదు మీరు? అంటే నిరుద్యోగుల పట్ల నిర్లక్ష్యం మీకు? ఇంకెన్ని రోజులు తిరగమంటారు? ఎన్ని రోజులు మీ చుట్టూ దింపించుకుంటారు మమ్మల్ని? తిరిగి తిరిగి ఒక్కొక్కరికి వయసు అయిపోయింది, 30-35 సంవత్సరాలు అయింది, ఇంటి దగ్గర ఏం చెప్పుకోవాలో తెలియదు. ఇక్కడికి వచ్చి రూమ్ రెంట్ కట్టాలంటే రూమ్ రెంట్ లేదు, పిచ్చోళ్ళ లేక తిరుగుతూ రోడ్డు పట్టుకొని. సరే ఇప్పటి వరకు కూడా టెట్ వాళ్ళు, డిఎస్సి వాళ్ళు, గ్రూప్ 2 వాళ్ళు అందరు ధర్నా చేసారు. కానీ 46 వాళ్ళు ఎవ్వరు కనబడలే. ఎందుకు? ప్రభుత్వం చేస్తుందని ఇప్పటికి కూడా నమ్మిర్రు. కానీ ఓపిక నశించింది. మీరు చేస్తే చేస్తానర్రి, చేయకపోతే మేము చేయమనుర్రి, ఏదో ఒకటి చెప్పుర్రి, అంతేని కాలయాపన చేయకూడదు. కాంగ్రెస్ అంటేనే కాలయాపన, కాలయాపన కోసమే కమిటీలు వేసారు. ఆ కమిటీలు ఉన్నది ఎవరు? Sridhar Babu sir, Ponnam Prabhakar sir, Damodar Rajanarasimha sir. Ponnam Prabhakar సార్ని అడుగుతా, మీ కమిటీ వేసిరా అన్న మీ 46 నాకు తెలియనే తెలియదు అంటాడు ఒక కమిటీలో మెంబర్ ఉన్న సారు. మరి ఎట్లా కలవమంటారు అన్న మీరు? సరే సీఎం గారు ఏం చెప్తారు? మంత్రులకు ఫుల్ స్వేచ్ఛ ఇచ్చినా మీరు మంత్రులను కలవండి అంటారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ ఏమంటాడు? అక్కడ పేపర్ ఉంది తీసుకో. Komatireddy Venkat sir CM is final, 317 లేదు, 46 లేదు, సీఎం is final. మరి ఎవరి దగ్గర తిరగమంటారు? ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యే దగ్గర తిరగమంటారా? మీరు చెప్తేనేగా ప్రభుత్వం తీసుకొచ్చింది, ఎవరి దగ్గరికి వెళ్ళమంటారు? అన్న మా ఓపిక నశించిందన్న, చేస్తే చేయండి, చేయకపోతే మేము చేయమని చెప్పండి, మేము చేసేదేదో మేము కార్యక్రమం చేసుకుంటాం. లేదని అంటారా కోర్టులో ఏజీ గారిని అటెండ్ కామన్నారు, మీ దిక్కే న్యాయం ఉంటే మీరే గెలవండి, మా దిక్కు న్యాయం ఉంటే మేము గెలుస్తాం, ఏదో ఒకటి తెంపండి. కానీ దీన్ని ప్రొలాంగ్ చేయకండి దయచేసి. ఎందుకంటే ఏజ్ పెరిగిపోతుంది, ఏం చేయాలో బుక్ పుడితే ఎవరికి బుక్ చదవబుద్ధి అయితే లేదు, ఇంటికి పోదామంటే ముఖం చూపించాల బుద్ధి అయితే లేదు, ఒక్కొక్కడు అయితే గ్రూపులలో చచ్చిపోతామంటారు, వాళ్ళని మేము ఆపలేకపోతున్నాం. మీరు చేస్తాం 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 రా అని చెప్పి ఎన్ని రోజులు కాలయాపన వేస్తారు? అంటే రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉంది, ఉమ్మడి మహబూబాబాద్ టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉంది, వాళ్ళ కోసం న్యాయం చేస్తారు. ఇప్పుడు 4.5 సంవత్సరాలకి ఇంక ఎలక్షన్ ఉంది, ఇప్పుడు వీళ్ళని ముట్టుకునే ఏం కాదు, ఏం చేసినా ఏం కాదు అన్న మీది ప్రజాప్రభుత్వం. జాబ్ క్యాలెండర్ ఎవరు అడిగిరలే మిమ్మల్ని? జాబ్ క్యాలెండర్ కాదు, ఉన్న సమస్యలు పరిష్కరించండి ఫస్ట్, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. మీరు 46 జీవో తీసేస్తున్నారు, ఇవి చేయండి. జాబ్ క్యాలెండర్ ఎవరు అడిగిళ్ళు? 30,000 ఉద్యోగాలు ఇచ్చినా అంటారు మీరు. 30,000 ఉద్యోగాలు మీరు నోటిఫికేషన్ వేసిల్లా? మీరు వేసిరా నోటిఫికేషన్? మీరు వేయలేదు. మరి మీరు నింపినా అంటారు. అంటే మీరు 46 మీరు 46 కరెక్ట్ ఉంటుందని చెప్తారా మీరు? ఇప్పుడు ఏదున్నా ఒకటి తక్షణమే చేయండి, మమ్మల్ని ఆదుకోండి. నేను ప్రభుత్వానికి చెప్పేది అదే. లేని పక్షంలో మేము మీ భవిష్యత్తు కార్యాచరణ ప్రకటించి ఏం చేయాలో దానికి మేము ముందుకెళ్తాం.
ఓకే అన్న, కోమటిరెడ్డి నాకు సంబంధం లేదు, మొత్తం ముఖ్యమంత్రి చూసుకుంటాడు అని అయితే అన్నారు, దాన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
అదే చెప్తున్నా అన్న, ఇప్పుడు కోమటిరెడ్డి సార్కి ఒక కొడుకుండే, ఆ కొడుకు చనిపోతే కోమటిరెడ్డి సార్కి ఎంత బాధ అయింది. ఇక్కడ ఉన్న పిల్లలు ఎవడన్నా చనిపోతే అంత బాధ కాదా సార్కి? వీళ్ళు పిల్లలు కాదా? వీళ్ళు మనుషులు కాదా? మీ కొడుకు చనిపోతే మీకు ఎంత బాధ అనిపించింది సార్? మీకు అనిపించలేదా? అనిపించింది కదా మీ కొడుకు చనిపోతే మీకు బాధ. మరి ఇక్కడ కూడా ఎవడన్నా చనిపోతారు, ఇప్పుడు 13 మంది చనిపోయారు. మరి వీళ్ళని చూస్తే మీకు ఎందుకు బాధ అనిపించట్లేదు? మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అట్లా నిర్లక్ష్యంగా? మీరే చెప్పారు కదా తీన్మార్ మల్లన్న నామినేషన్లో పోయి తీన్మార్ మల్లన్న పక్క నుండి 46 వాళ్ళకి ఎప్పుడు న్యాయం చేస్తామంటే ఖచ్చితంగా చేయాలన్నారు. మరి ఈరోజు ఓడ దాటేదాకా కూడా మల్లన్న, ఓడ దాటినాక బోడి మల్లన్న మీ శాస్త్రం అంటే మీకు నిరుద్యోగులు అంటే మీకు కనబడతలేదా? అంత చులకన కనబడుతురా మీరు? మీ ఎలక్షన్ కోసం వాడుకోవడానికి ఉన్నారా నిరుద్యోగులు 46 జీవో వాళ్ళు? ఈరోజు తక్షణమే వివి శ్రీనివాసరాజు రాజీనామా చేపియాలి, మాకు న్యాయం చేయాలి. మాకు ఈరోజు మేము గన్ పార్క్ దగ్గరికి వెళ్ళాం సార్, అమరవీరుల స్తూపం దగ్గరికి వెళ్ళాము. అమరవీరుల త్యాగంతో ఏర్పడ్డ తెలంగాణ కోసం అమరవీరుల స్తూపం దగ్గర మేము రిప్రజెంటేషన్ ఇద్దామని వెళ్ళాము. కానీ అక్కడ 144 సెక్షన్ ఉంది. ఈ తెలంగాణ ఏర్పడడానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ఒక దళిత బిడ్డ. ఆయన పోరాటం వల్ల ఈరోజు రిజర్వేషన్లు వచ్చినాయి. ఆయనకే సార్ ఇగో వీళ్ళు తీసుకొచ్చిన జీవోల వల్ల, ఈ ప్రభుత్వాల వల్ల మాకు ఇంత అన్యాయం జరిగింది అని చెప్పి ఈయనకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి దండం పెట్టి మొగాళ్ళ మీద వేడుకుందాం సార్, మీరున్నా మాకు న్యాయం జరిగేది సార్ అని చెప్పుకుందామని వచ్చినాం సార్.
ఓకే అన్న, కంచెలు తీసేసే ప్రభుత్వం తెస్తున్నాం, కంచెలు లేనుకుంటా పాలిస్తామన్నారు. మళ్ళీ చూసుకుంటున్నట్టయితే ప్రగతి భవన్ వద్దనైతే కంచెలు గులగొట్టారు. ఇప్పుడు మీరేమంటున్నారు, అక్కడ గన్ పార్క్ వద్దనైతే 144 సెక్షన్ పెట్టారంటారు, ఎట్లా చూడొచ్చు అంటారు?
144 అన్న మీరు కూడా రండి, ఇప్పుడు వెళ్దాం ఇద్దరం. 144 సెక్షన్ ఉందా లేదా చూద్దాం. మేమేంటన్నా, మేమైనా ధర్నా చేస్తున్నామా? మేమైనా రాస్తారోకు చేస్తున్నామా? ఖాళీ నిరసన తెలపడానికి వచ్చినాం. నిరసన తెలిపే హక్కు కూడా మాకు లేదా? ఇక్కడ ఎవరైనా నిరసన తెలపడానికి వచ్చిన ధర్నా ఏదైనా స్లోగన్లు ఇస్తున్నా మేము ప్రభుత్వానికి మా ఆవేదన చెప్తున్నామన్నా, మాకు న్యాయం జరగాలని మా డిమాండ్. మాకు న్యాయం జరిగితే మేము ఎందుకు వ్యతిరేకంగా ఉంటాం? మేము ఎందుకు మాట్లాడతాం? ప్రభుత్వానికి సమయం ఇచ్చినాం, మేము ఇన్ని రోజులు రోడ్డు ఎక్కలేదు, కానీ ప్రభుత్వానికి ఇప్పుడు చెప్తున్నాం మాది 46 జీవో చల్లారిపోయిందని ప్రతి ఒక్కరు అనుకుంటారు కావచ్చు, కానీ లోపల రగులుతుంది 46 జీవో, అది ఉప్పెనలాగా బయటకు వస్తుంది. మీరు తక్షణమే న్యాయం చేయకపోతే ఇదే 500 మంది రోడ్డు ఎక్కడానికి కూడా రెడీగా ఉన్నారు, చేస్తాం. కానీ ఏంటంటే ప్రభుత్వానికి సమయం ఇస్తున్నాం. ఇది ఉపయోగించుకున్నా సరే మాకు అసెంబ్లీ లోపు ఏదో ఒకటి చెప్పండి, చేస్తే చేస్తామనండి, లేకపోతే మేము చేయమని చెప్పండి, లేదా కోర్టు గేజీ గారిని అటెండ్ అయ్యి మమ్మల్ని ఒకటమనండి.
అంటే తెలంగాణలో చూసుకున్నట్టయితే నిరుద్యోగులకు నిరసన తెలిపే స్వేచ్ఛ కూడా లేదంటారు.
ఇప్పుడు లేదు అన్న, ఇప్పుడు చూడండి ఎంతమంది పోలీసులు వచ్చారు, మీరు తొందరగా ఓడగొట్టుకొని పోరు అని అంటారు. వీళ్ళు ఏమంటారు, మేము మీరు ప్రజాభవన్ అని పెట్టారు. ఎన్ని రోజులు కూర్చుండు అన్న సీఎం గారు? ఒకరోజు కూర్చుండు, ఒకరోజు కూర్చుండు. మేము ఇప్పటికి 5-6 సార్లు పోయినాం.
గంట గంట కూర్చున్నారు.
ఒకరోజు 5-6 సార్లు, మేము 5-6 సార్లు పోయినాం. చిన్నారెడ్డి గారిని కలిసినాం, అక్కడ ఉన్న అందరినీ కలిసినాం, అందరికీ చెప్పినాం. ఎందుకు ప్రజాభవన్, ఎందుకు ప్రజాపాలన, ఏమున్నది అక్కడ పోతే? ఏం లేదు, అంత డొల్లే, ఏం లేదు ఆడ. ఇంకేమైనా మినిస్టర్లను కలుస్తున్నాం, సెక్రటరేట్కి వస్తున్నాం, అందరినీ కలుస్తున్నాం.
అంటే అక్కడ ప్రజాభవన్లో చాలా వరకు సమస్యలు అయితే పరిష్కారం అవుతున్నాయి అయితే అధికారులు చెప్తున్నారు.
సరే అన్న మీరు చెప్పండి, 46 జీవో ఉంది, మరి చేస్తామా చేయమా? ఇప్పుడు మీకు ఒక క్లిప్ చూపిస్తా, శ్రీధర్ బాబు గారు కమిటీ చేసినా మీకు న్యాయం చేస్తాను, మరి ఎందుకు దీని గురించి మాట్లాడట్లేదు? ఇప్పటికి నేను సార్ 2 సార్లు కలిసిన సార్ని, శ్రీధర్ బాబు మా సొంత జిల్లా కరీంనగర్ సార్ది, పెద్దపల్లి జిల్లా, నేను 2 సార్లు కలిసిన సార్. మరి సార్ ఎందుకు ఇప్పుడు అసెంబ్లీలో కూడా చెప్పొచ్చు కదా, ఈ పిల్లలు ఉన్నారు వీళ్ళకి న్యాయం నేను చేస్తా అని చెప్పొచ్చు కదా ఒక మాట.
ప్రభుత్వం చెప్పొచ్చు కదా, ప్రభుత్వం రెస్పాన్స్ అయితే మేమే ప్రభుత్వం తరపున ఉంటాం, మేమే ప్రభుత్వంతో ఉంటాం, మేమే రేపు పంచాయతీ ఎలక్షన్లో మేమే గెలిపిస్తాం ప్రభుత్వాన్ని ముందుండి. మాకు న్యాయం చేస్తే 46 వాళ్ళకి న్యాయం చేసింది ప్రభుత్వం, మేము ఇది ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటాం. కానీ ఎక్కడ న్యాయం చేస్తారు? తిరిగి తిరిగి ఒక్కొక్కరికి ఏజ్ అయిపోతుంది, ఇక్కడ వయసు అయిపోతుంది, నెక్స్ట్ నోటిఫికేషన్కి ఏజ్ లేదు, ఏం లేదు, రోడ్లు పట్టుకొని తిరుగుతున్నాం. ఇంకెన్ని రోజులు తిరగాలి? 8-9 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, ఇంకెన్ని రోజులు తిరగాలి రోడ్డు పట్టుకొని?
రాబోయే రోజుల్లో మీ కార్యాచరణ ఏంది అసలు?
అన్న కార్యాచరణ ఏం లేదన్న, చూస్తాం, అసెంబ్లీ అయ్యే వరకు చూస్తాం. మాకు స్పష్టమైన హామీ రాకపోతే మేమందరం కూర్చొని ఏం చేస్తే ప్రభుత్వం దిగొస్తుందో దానికి మేము ముందుకెళ్తామన్న.
ఉద్యోగ ప్రభుత్వం వస్తుందని ఆశించి ఇప్పుడైతే మీరు ఇక్కడ అంబేద్కర్ దగ్గర అయితే దీక్ష చేస్తున్నారు, ఎందుకన్నా అసలు చేయాల్సిన అవసరం ఏముంది?
చేయాల్సిన అవసరం ఏంటంటే మేము కష్టపడి కాలు మొక్కి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చినాం కాబట్టి. చేయాల్సిన అవసరం ఏంటంటే ఊర్లలో గ్రామీణ ప్రాంతాలలో కష్టపడి కాలు మొక్కి 46 జీవో వస్తే దాన్ని రివర్స్ చేసి 64 సీట్లు ఇప్పించడం మేము చేసిన తప్పన. అందుకని ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు కావస్తున్నా ఇవాళ మేము ఇక్కడ మోకాల మీద అంబేద్కర్ గారు సాక్షిగా నిలబడాల్సిన పరిస్థితి. ఒక ముఖ్యమంత్రి గారు అనుకుంటే కాంది ఉంటుందా అన్న? ఒక ముఖ్యమంత్రి గారు అనుకుంటే కాంది ఉంటుందా? మేమేమంటున్నాం, ఇదే TSLPRB chairman గారు ఈవెంట్స్ అప్పుడు అంటే పార్ట్ 2 అప్లికేషన్లో contiguous cadre 1, contiguous cadre 2, CD1, CD2 అని ఫిల్ చేయించుకున్నారు కదా, మరి అట్లేందుకు అమలు చేస్తలేరు అని మేము అడుగుతున్నాం అంతే. మేమేం అనట్లేదు కదా, ప్రభుత్వానికి మేము ఎక్కడ వ్యతిరేకంగా పోతలేదు, శాంతియుతంగా మేము శాంతియుతంగా అడుగుతున్నాం. ఎందుకంటే మేము తెచ్చుకున్న ప్రభుత్వం కదా, మేము తెచ్చుకున్న ప్రభుత్వం కదా అని అడుగుతున్నాం అంతే. ఇప్పుడు సీఎం గారేమో మంత్రులను కలవమంటాడు ఒక మాటనా, సీఎం గారేమో మీరు ఏదైనా సమస్య ఉంటే మంత్రులను కలవమంటాడు. మంత్రులకి మా మిత్రుడు ఫోన్ చేస్తే మంత్రి గారు ఏమంటారు, 46 లేదు, 317 లేదు, సీఎం is the final అంటాడు. సీఎం is the final అంటాడు అన్న. సీఎం is the final అని అందరికీ తెలుసు, పబ్లిక్ is the final కదా, public is the final. Public కూడా అవకాశం వస్తుంది, 4 సంవత్సరాల తర్వాత పబ్లిక్ కూడా అవకాశం వస్తుంది, అప్పుడు పబ్లిక్ is the final. మీరు మా జిల్లా మంత్రి గారు ఇట్లా మీరు అంటారా? మీరు కదా న్యాయం చేయాల్సింది, కమిటీలో మీరు లేరు. మా నల్గొండ జిల్లాకి ఎక్కువ అన్యాయం జరిగింది, మా బిడ్డలు అని చెప్పి మీరు అనుకొని మిమ్మల్ని గెలిపించినాం సార్. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మిమ్మల్ని మేము గెలిపించినాం. మా దోస్తులకి ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి ఒక్కొక్కరిని 200 ఓట్లకు పైగా వేయించినాం సార్ మేము. ఒక్కొక్క మా మిత్రుడు మీ కార్యకర్తలన్నా పనిచేసిరో లేదో మాకు తెలియదు కానీ మా ఒక్కొక్క మిత్రుడు 200 మందికి పైగా ఓట్లేసి గెలిపించారన్న. ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, ఇదే రాజగోపాల్ రెడ్డి గారిని మా సమస్య గురించి మాట్లాడరే, అడిగితే ఇట్లా మాట్లాడతారా మీరు? ఇట్లా మాట్లాడతారా? ఎంతవరకు న్యాయం జరుగుతుంది రాష్ట్రంలో? కోర్టులో 24 సార్లు వాదనలు జరిగితే 24 సార్లు పోస్ట్పోన్ అయింది. రేపు ఆగస్టు 7 రోజు కోర్టులో ఫైనల్ హియరింగ్ ఉంది. ఆ రోజు ఏజీ గారు అటెండ్ అయితే మా అడ్వకేట్ గారితో మీరు వాదనలు చేయండి, గెలిస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి, ఓడగొడితే మేము వెళ్ళిపోతాం. ఈ పంచాయతీ ఏంది, రోడ్ల మీదకి వచ్చుడేంది, ప్రభుత్వంకు వ్యతిరేకంగా వచ్చినట్టు అవసరమా మాకు ఇది?
ఓకే అండి, ఎలక్షన్లో కూడా మరి ముఖ్యమంత్రిని అడుగు అని చెప్పారు మీకు ఏమన్నా?
ఎలక్షన్లకు ముందు ముఖ్యమంత్రి గారిని ఎంపీగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారిని నేను వెళ్ళి కలిసినప్పుడు ఆయన చెప్పారు, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే 46 జీవోని మేము రద్దు చేస్తాము అని అన్నారు. ఇప్పుడు మన ప్రభుత్వమే కదా అధికారంలో ఉంది, మరి చేయాలి కదా. మీకు గుర్తుకు రాలేదా సార్? మీకు గుర్తుకొస్తలేదా?
మేము మాట ఇచ్చినాం. ఆ పోరగాళ్ళకి ఏదైనా ఒక్క మాట TSLPRB chairman గారికి చెప్తే చేస్తారు కదా. ఇప్పుడు అధికారం TSLPRB chairman గారి చేతిలో ఉందా, సీఎం గారి చేతిలో ఉందా? చేయాలనుకుంటే న్యాయం మేము మీ బిడ్డల వాళ్ళమే కదా సార్, మేము మార్కులు ఉన్న వాళ్ళమే కదా. మార్కులు లేకపోతే మేము అడగం కదా, మా పక్షాన న్యాయం లేకపోతే మేము అడగం కదా, మేము వెళ్ళేపోతుంటిమి, ఇంకో నోటిఫికేషన్కి ప్రిపేర్ అవుతుంటిమి. ఇదేం మాకు అవసరమా?
నిరుద్యోగులతో ఏర్పడిన ప్రభుత్వం నిరుద్యోగులకే అన్యాయం చేస్తుంటే ఎట్లా చూడొచ్చు అంటారు ఒక నిరుద్యోగిగా?
ఒక నిరుద్యోగిగా ఇక ఎట్లా చూడాలనేది నేనేం చెప్పానన్నా, చూస్తూనే ఉన్నారు మీరు, ప్రతిసారి మీరే చూస్తున్నారు, మేము చెప్పడం కాదు, మీరు చూస్తున్నారు. ఒక నిరుద్యోగి రోడ్లు ఎక్కిండు అంటే దానికి అర్థమైందన్న? గత ప్రభుత్వంలో ఏజ్ రిలాక్సేషన్ కోసము కొట్లాడినాము. 22 రోజుల్లో సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు 22వ రోజు చేస్తామని చెప్పిండు, ఏజ్ రిలాక్సేషన్ చేసిండు. ముఖ్యమంత్రి గారు అనుకుంటే చేసిండు కదా. ఇప్పుడు అదే సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు రామ్ క్వశ్చన్ విషయంలో కూడా చేసిండు కదా. మరి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారిని మేము తెచ్చుకున్నాం కదా, మరి ఎందుకు చేస్తలేరు అంటే మీరు ఎందుకు చేస్తలేరు? చేయాలి కదా, చేయాలి కదా మీరు, రేవంత్ రెడ్డి గారు చేయాలి కదా. మేము అదే అడుగుతున్నాం. రేపు ఆగస్టు 7 రోజు ఏజీ గారు కోర్టులో అటెండ్ అవ్వాలి, మాకు న్యాయం జరగాలి, వాదనలు జరగాలి, ఇదే మా ప్రధాన డిమాండ్ అన్న. Right, thank you.
మీరు చేపట్టబోయే కార్యక్రమాలు ఏంటి అసలు భవిష్యత్తు?
ఎప్పుడు అన్న భవిష్యత్తులో అంటే రేపు ఆగస్టు 7 వరకే అన్న, ఒక మనిషికి ఒక స్టేజ్ వరకే ఓపిక ఉంటుంది అన్న. ఆగస్టు 7 వరకు చూస్తామన్న, తర్వాత ఏందనేది తర్వాత ఉంటుంది అన్న. ఇక ఇప్పుడు మేమేం చెప్పదలుచు.